చిత్తూరు జిల్లా రొంపిచెర్ల. జగన్ లాంటి ముఖ్యమంత్రిని నేను చూడలేదు. రొంపిచెర్ల బహిరంగ సభలో రాష్ట్ర మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వెల్లడి. నా రాజకీయ జీవితంలో నూటికి నూరు శాతం హామీలు అమలు చేసిన ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రిని నేను చూడలేదని రాష్ట్ర విద్యుత్, అటవీ, పర్యావరణ, భూగర్భ గనుల శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి స్పష్టం చేశారు. చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం రొంపిచెర్ల బాలుర ఉన్నత పాఠశాల మైదానంలో జరిగిన వైఎస్ఆర్ ఆసరా చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని బహిరంగ సభలో ప్రసంగించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ అధికారంలోకి రానిచ్చి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో మంచి పరిపాలన చూస్తున్నామని అన్నారు. పద్నాలుగు సంవత్సరాలు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉండి చిత్తూరు జిల్లావాసిగా ఉండి రైతులకు మేలు చేసింది లేదని, అభివృద్ధికి అడ్డుపడుతున్నారని ఆరోపించారు. రెండు వేల పద్నాలుగులో హామీలు ఇచ్చి అమలు చేయకుండా చంద్రబాబు అందరినీ మోసం చేశాడని ఆరోపించారు. ఇచ్చిన హామీలని నెరవేర్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ప్రజలు మద్దతు ఇచ్చి ఆశీర్వదించాలని, మంచి మెజారిటీతో గెలిపించాలని, సంక్షేమ పథకాలు అమలు జరిగేటట్లు చూడాలని సభకు వచ్చిన వారిని మంత్రి కోరారు. జిల్లా కలెక్టర్ సన్మోహన్ మాట్లాడుతూ నిధులు సద్వినియోగం చేసుకుని సంఘాలను అభివృద్ధి చేసుకోవాలని కోరారు. మండలంలో ఐదు వందల ఎనభై మూడు మహిళా సంఘాలకు చెందిన ఐదు వేల యాభై ఆరు మంది సభ్యులకు మంజూరైన ఐదు పాయింట్ ఆరు సున్నా కోట్ల రూపాయల చెక్కును మంత్రి పంపిణీ చేశారు. ముఖ్యమంత్రి సహాయ నిధి కింద ఐదు మందికి మంజూరైన ఒకటి పాయింట్ ఆరు తొమ్మిది లక్షల సాయాన్ని పంపిణీ చేశారు. ఈ కార్యక్రమం ఈ కార్యక్రమంలో Z P chairman Srinivasulu, D R D A P D Tulasi Venkatareddy Yadav, tahsildar Mohiddin, M P D O Rajendra, A P M Brahmanand Reddy, M P P Purushottam Reddy, Rompicherla sarpanch Ibrahim Khan, Vaikapa నాయకులు పెద్దిరెడ్డి, చెంచురెడ్డి, పోకల అశోక్ కుమార్, ఎంపీటీసీలు, సర్పంచ్లు, పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు.
గురించి ఏమి పట్టించుకున్నాడా లేదా అనేది మనం ఆలోచన చేయాలి. ఈరోజు మీ ఊరి దాకా మనకు ఆవులపల్లి రిజర్వాయర్ నుంచి తాగునీరుకు సాగునీరుకు నీళ్లు వస్తాయంటే నేరుగా సుప్రీంకోర్టు పోయి స్టే తెచ్చాడు. అర్ధాంతరంగా మనం పనులు నిలిపేస్తాం, కోర్టులో కేసు ఉంది, ఈ కేసు అయిపోతే తిరిగి మళ్ళా పూర్తి చేస్తామని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను.
మరి ఈ విధంగా అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా అడ్డపడే పరిస్థితి ఆయన ఈ ఐదు సంవత్సరాల్లో మీరు చూస్తూ ఉన్నారు. ఇళ్ల పట్టాలు ఇస్తే వాటికి కూడా సుప్రీంకోర్టు దాకా కోర్టుకు పోయాడు. అయినా భగవంతుడి దయతో మనం సుప్రీంకోర్టులో గెలిచాము. మహిళలకు, ఈ రాష్ట్రంలో మహిళలకు ఐదు లక్షల నుంచి ఇరవై లక్షల దాకా విలువ చేసే ఇంటి పట్టాలు ముప్పై ఒకటిన్నర లక్ష పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇండ్లు కూడా ఇరవై రెండు లక్షల ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. పదహారు లక్షల ఇండ్లు ఇప్పటికే పూర్తయినాయి. మరి ఈ విధంగా ప్రతి దానికి అడ్డుపడుతూ ఉన్నాడు. మరి ఆయన చేశాడా అంటే ఆయన ఏం చేయలేదు. ఆయన ఆరు వందల హామీలు ఇచ్చాడు, నూరు పేజీల మేనిఫెస్టో అందరూ నమ్మాము, మీరందరూ కూడా నమ్మారు. అమ్మా మరి మీ రుణాలన్నీ మాఫీ చేస్తాం, ఇంకా మీరు అడగకపోయినా కానీ బంగారు రుణాలు ఉన్నాయమ్మా అంటే ఉన్నాయంటే అవి కూడా మాఫీ చేస్తాను, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాను, రైతు రుణాలు మాఫీ చేస్తాను. ఈ విధంగా ఎన్నో హామీలు, ఆరు వందల హామీలు ఇచ్చి అధికారం లేకొచ్చి ఆ హామీలతో అందరినీ కూడా మోసం చేశాడు. మీరు చూస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఎన్నికల హామీలు చెప్పి అధికారం లేకొచ్చి వచ్చిన మరుసటి రోజు నుంచే ఎన్నికల హామీలు నెరవేర్చాలని చెప్పి వీరు కృషి చేస్తూ ఉంటే, ఎన్నికల హామీలు చెప్పి అధికారం లేకొచ్చి ఇవి ఎవరన్నా అడుగుతారేమో అని చెప్పి ఆ మేనిఫెస్టోను బుట్టలో పాడేశారు. దాన్ని ఏదైనా వెబ్సైట్లో ఉంటే దాంట్లో నుంచి కూడా తీసేశారు. ఆ మేనిఫెస్టోలో ఏముండేది కూడా మనకు తెలియదు. కానీ ప్రధానంగా ఆయన చెప్పిన హామీలు అందరికీ తెలిసి రాష్ట్ర ప్రజలకు ఏది కూడా చేయలేదు. ఏది కూడా మాట మీద ఉండడు. అధికారంలోకి రావాలంటే అడ్డదారులు దొక్కి అబద్ధాలు చెప్పి మోసపూరితంగా కుట్రపూరితంగా వ్యవహారం చేసి అధికారంలోకి వచ్చాడు. మన నాయకుడు ఆ విధంగా కాదు. నేను రెండు వేల పద్నాలుగులో మన ఎన్నికల మేనిఫెస్టోలో నేను ఒక సభ్యుడిగా ఉన్నాను, కమిటీ సభ్యుడిగా. ఏం పెట్టాలి ఆ ఎన్నికల మేనిఫెస్టోలో అని ఒక కమిటీ వేస్తే, రాత్రి శ్రీకాళహస్తిలో సభ అంటే సమావేశమయ్యాం. ఎంతసేపటికి ఈయన రైతు రుణాలు మాఫీ చేయాలని నేను అడిగితే ఆ లెక్కలు ఈ లెక్కలు వేసి రాత్రి అంతా కూడా గడిపి రెండు గంటల దాకా చేసి నేను చేయలేనన్నా అన్నాడు. ఎందుకు చేయవు, చంద్రబాబు చేస్తా అన్నాడు కదా, మనం అధికారంలోకి రాకపోతే ఎట్లా, మన మళ్ళా ప్రతిపక్షంలో కూర్చోవాలా, ఇది చేయకపోతే మనకు ఓట్లు రావు అంటే, అన్న ఓట్లు రాకపోయినా పర్వాలేదు, ప్రతిపక్షంలో కూర్చునేదానికి నేను సిద్ధంగా ఉన్నాను, ఏం చేద్దంటే నేను చేయలేను, మనకు మన ప్రభుత్వంలో ఉన్న డబ్బులంతా కూడా లెక్కలన్నీ కూడా చూసే చెప్తా ఉన్నాము, ఇది అమలు చేసే పరిస్థితి లేదన్నా, అమలు చేయకుండా పోతే నేను మా నాన్నను చనిపోయిన మా నాన్నను కూడా తిట్టినట్లయితుంది, ఆ జనాలంతా కూడా ఎట్లా అటువంటి పుట్టాడు రాజశేఖర రెడ్డికి అంటారు, దానికంటే చంద్రబాబు నాయుడు మాదిరి మోసపూరిత మాటలు చెప్పాడు జగన్మోహన్ రెడ్డి అని అనిపించుకోకుండా ఆయన ఏది చెప్తే అది చేస్తాడు అని అనిపించుకునే విధంగా ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్న తర్వాత అధికారంలోకి వచ్చాం. వచ్చిన తర్వాత ఎన్నికల హామీలు పూర్తిగా నూటికి నూరు శాతం కూడా ఆయన అమలు చేశాడు.
మరి అలాంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఏదన్నా చెప్తే చేయాల, చెప్పాము చేయలేమా అది చెప్పకూడదు. కానీ ఏది ఆలోచించకుండా కేవలం ఆ ముఖ్యమంత్రి కుర్చీని చూసుకొని అన్ని అబద్ధాలు చెప్పి అన్ని అడ్డదారులు దొక్కి అధికారంలోకి రావాలని చంద్రబాబు ఆలోచన చేస్తాడు. మీరందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో ఏం చెప్పాడు ఆయన, ఎన్ని హామీలు ఇచ్చాడు? మీ రుణాలు మాఫీ అన్నాడు, రైతు రుణాలు మాఫీ అన్నారు, ఇంటికి ఒక ఉద్యోగం అన్నారు, ఏది కూడా జరగలేదు. తీరా అధికారం ఏమో బాగా అనుభవించాడు. ఆయన ఎవరైనా విజయవాడకు వచ్చేయమన్నారా? విభజన చట్టంలో కేంద్ర ప్రభుత్వము పది సంవత్సరాలు మనం హైదరాబాద్లోనే ఉండి పరిపాలన సాగించవచ్చు అంటే అక్కడేదో ఓట్లకు డబ్బులు ఇచ్చి ఓటు కోట్ల కేసులో తగులుకొని రాత్రికి రాత్రి పారిపోయి వచ్చేస్తాడు విజయవాడకు, అక్కడ అరెస్ట్ చేస్తారని చెప్పి. వచ్చిన తర్వాత కనీసం పరిపాలన సజావుగా సాగాలనే ఆలోచన కూడా చేయకుండా ఎక్కడ మనం రాజధాని కట్టాలా, ఆ రాజధాని చుట్టూ ఉండే భూములన్నీ మా వాళ్ళందరికీ ఎట్లా పంచిపెట్టాలా అని చెప్పి ఆలోచన చేసి ఆ ఊర్లో రాజధాని, ఈ ఊర్లో రాజధాని అని నాలుగైదు చోట్ల చెప్తే అందరూ పాపం నిజం అనుకొని అక్కడంతా భూములు కొనుక్కున్నారు. కానీ వీళ్ళు మాత్రం ఒక పద్ధతి ప్రకారం ఎవరికి చెప్పకుండా సీక్రెట్గా పెట్టుకొని అమరావతిలో భూములు కొనడం, అక్కడ రాజధాని కట్టడం, ఆ రాజధాని కూడా టెంపరీ, ఆయనే చెప్పాడు తాత్కాలిక రాజధాని ఇది అని. ఆ బిల్డింగులు కూడా తాత్కాలికంగానే ఉన్నాయి, బాగా కట్టారు, ఏ పదివేలు దాకా స్క్వేర్ ఫీట్ ఖర్చు చేశారు, వెయ్యి రూపాయలు రెండు వేలతో అయ్యేదాన్ని. ఆ పైన పడిన నీళ్ళన్నీ కూడా లోపలికి వస్తున్నాయి. చూశారు మీరు, టీవీలలో అంతా వచ్చింది, పేపర్లలో కూడా వచ్చింది. మరి అలాంటి రాజధాని నిర్మించాడు. దాని మీద అక్కడ ఉన్న భూములన్నీ కూడా కొనుగోలు చేసి వాటిని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవాలనుకున్నాడు. నువ్వు ఏం చెప్పావు ఎన్నికల హామీలు, వాటి గురించి ఆలోచన చేసావా? కేవలం నువ్వు డబ్బులు సంపాదించాలా ఈ రాజధాని పేరుతో అని చెప్పి ఆ ఒకే కార్యక్రమం మీద ఐదు సంవత్సరాలు గడిపావు తప్ప ప్రజల కోసం మనం ఏం చేయాలని ఏది కూడా ఆలోచన చేయలేదు. ఏదో ఎన్నికల ముందు వచ్చాడు, మీ అందరికీ పది ఆడబిడ్డలు కదా, ఆడబిడ్డలకు పసుపు కుంకుమ అంటే సెంటిమెంట్తో ఓట్లు వేస్తారని చెప్పి ఇచ్చారు పదివేలు పదివేలు. అయినా అందరూ అప్పటికే విసిగిపోయారు, వీడు తప్పుడోడు, మాట చెప్పాడు, మోసపూరితంగా మనకు మా అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చాడు, వేయకూడదు ఓట్లని అనుకున్నారు అనుకున్నారు కాబట్టి తప్పకుండా మీరు ఆ రోజు వేయకుండా జగన్మోహన్ రెడ్డి గారికి వేసి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా నూట యాభై ఒక అసెంబ్లీ స్థానాలలో గెలిపించారు, నూట డెబ్బై ఐదుకు గాను ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా. ఈరోజు కూడా మనం చూస్తూ ఉన్నాం, ఎక్కడ చూసినా జగన్మోహన్ రెడ్డి సభలకు లక్షలాది మంది వస్తూ ఉన్నారు.
ఈయన సభలు చూస్తే ఖాళీ కుర్చీలతో మాట్లాడుతూ ఉంటాడు, మైక్ మాత్రం పెట్టుకొని మాట్లాడుకుంటూనే ఉంటాడు. ఈ కుర్చీల్లో జనాలు ఉన్నారా లేదో కూడా చూడడం లేదు. మరి తహతహలాడిపోతున్నాడు, అధికారం ఎప్పుడెప్పుడు నేను దక్కించుకోవాలని చెప్పి. అంచేతే ఈసారి ఐదు గ్యారెంటీలు అని చెప్పాడు. మనమిచ్చే సంక్షేమ పథకాలకు ఆయన ఆ రోజు ఏం చెప్పాడు, ఈ మధ్య ఇది శ్రీలంక అయిపోయింది, ఆంధ్ర రాష్ట్రము దివాలా తీసేసింది ఈ ఈ సంక్షేమ పథకాల వల్ల, మరి ఇదంతా కూడా గమనించాల ప్రజలందరూ అని చెప్పి స్టేట్మెంట్లు అంతా ఇచ్చాడు. మరి ఐదు గ్యారంటీలకు యాభై లక్షల కోట్లు ఐదు సంవత్సరాలు అమలు చేయాలంటే మరి మన బడ్జెట్ ఎంత, మా అమలు చేసేదానికి వీలవుతుందా? మరి ఇంకా కొన్ని ఉన్నాయంటే ఇంకా కొన్ని చెప్తానంటున్నాడు. అవేమై ఉంటాయో మీరే ఆలోచన చేయాలి. హాస్పిటల్స్ అన్నీ కూడా బాగు చేస్తాం. బాగు చేసేదే కాకుండా ఖాళీ ఉన్న ఉద్యోగాలు ఒక్క వైద్య శాఖలోనే యాభై మూడు వేల పైన ఉద్యోగాలన్నీ కూడా డాక్టర్లు, నర్సులు, పారామిలిటరీ స్టాఫ్ అందరినీ కూడా నియమించడం జరిగింది. మరి ఇంత గొప్పగా చేస్తూ ఉన్నాడు. మరి మనకు మెడికల్ కాలేజీలు లేని జిల్లాలు పదిహేడు ఉంటే పదిహేడు మెడికల్ కాలేజీలు ఒకేసారి మంజూరు చేసిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారు. మంజూరు చేసి ఆ మెడికల్ కాలేజీలకు అనుబంధంగా మంచి హాస్పిటల్స్ కట్టి ఏ జిల్లాలో ఆ జిల్లాలో వైద్యం అందించాలని చెప్పే ఆలోచనతో ఈరోజు ముందుకు పోతూ ఉన్నారు. ఈరోజు ఆరోగ్యశ్రీ కింద రెండు వేల మూడు వందల పైచిలకు జబ్బులకంతా కూడా ఆరోగ్యశ్రీకి వర్తింపజేసి వెయ్యి రూపాయల పైన ఖర్చు ఎంతైనా సరే ప్రభుత్వమే భరించే విధంగా ఇరవై ఐదు లక్షల దాకా ప్రభుత్వం భరించే విధంగా ఈరోజు చర్యలు తీసుకోవడం జరిగింది. ఒకవేళ వైద్యం అయిన తర్వాత తిరిగి ఇంటికి వచ్చి విశ్రాంతి తీసుకునేటప్పుడు కూడా అక్కడ మందులు కానీ ఆర్థికంగా సహాయం చేయడం కానీ ఈరోజు మన ప్రభుత్వం చేస్తూ ఉంది జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. మరి మంచి విద్య ఇస్తూ ఉన్నారు. ఏ తల్లిదండ్రి అయినా కోరుకునేది ఏంది, మా బిడ్డలు సుఖంగా ఉండాలా, మా బిడ్డలు రాబోయే రోజుల్లో మంచి ఉద్యోగాలు చేయాలా, లేదా మంచి వ్యాపారవేత్తలు కావాలా, మాకు ఈ గ్రామంలో పేరు తెచ్చే విధంగా మా బిడ్డలు పైకి రావాలా అని చెప్పి ఆలోచన చేస్తారు. మరి అలాంటి జగన్మోహన్ రెడ్డి గారే మన తరఫున చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా మంచి వైద్యం, మనకి ఏదైనా చిన్న జబ్బు చేస్తేనే మనం ఇంట్లో కూర్చోబెట్టి ఎప్పుడు చనిపోతాడా అప్పుడు దాకా ఏదో ఐదు రూపాయలు పది రూపాయలు ఇచ్చే మాత్రలు ఇచ్చే పరిస్థితి నుంచి ఈరోజు వెయ్యి రూపాయల పైన ఖర్చు ఎంతైనా కూడా ఇరవై ఐదు లక్షల దాకా ప్రభుత్వమే ఖర్చు చేసి ఉచిత వైద్యం అందించే పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు మన రాష్ట్రంలోనే కాదు, బెంగళూరులో కానీ, చెన్నైలో కానీ, హైదరాబాద్లో కానీ ఎక్కడ వైద్యం చేసుకున్నా కూడా ఆరోగ్యశ్రీ వర్తింపజేస్తూ ఉన్నారు. మరి ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు ఒకవైపు, సంక్షేమ పథకాలు ఒకవైపు చేపట్టిన మన ముఖ్యమంత్రి ఎక్కడ? అబద్ధాలు చెప్పి అధికారం లేకొచ్చి సొంత సంపాదన మీద ధ్యాస పెట్టి ఐదు సంవత్సరాలు ప్రజలను మర్చిపోయిన చంద్రబాబు నాయుడు ఎక్కడ అని మీరు ఆలోచన చేయాలా? నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుంది. తప్పకుండా మనం అందరూ కూడా మనకి ఎవరైతే మంచి చేశారో వారికి ఐదు సంవత్సరాలు మీకోసం పనిచేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఐదు సంవత్సరాల తర్వాత అడిగేదంతా ఒక ఒకే ఒక ఓటు అడుగుతాడు ఆయన. ఐదు సంవత్సరాల తర్వాత ఓటు వేస్తే మళ్ళా రాబోయే ఐదు సంవత్సరాలు మీకోసం పనిచేస్తాడు. ఏదో అబద్ధాలు చెప్పి అధికారం లేకొచ్చి మళ్ళా సొంత అజెండా పెట్టుకొని చంద్రబాబు నాయుడు మాదిరి ఈ సమాజాన్ని ప్రజలను మర్చిపోయే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు చేయరని మీకు మనవి చేస్తూ ఉన్నాను. అంచేతే మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటా ఉన్నాను, తప్పకుండా మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఆశీర్వదించండి, వారికి మద్దతు ఇవ్వండి, వారిని మంచి మెజారిటీతో గెలిపించేదానికి కృషి చేయండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొస్తే తిరిగి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు, అన్ని సంక్షేమ పథకాలు మనకు ఈ మన నియోజకవర్గంలో ముఖ్యంగా అన్నీ కూడా పూర్తి చేసి మనకి ఎల్లకాలం సాగునీరు తాగునీరు ఉండే విధంగా చేస్తాం. ఇప్పుడే ప్రతి గ్రామంలో కూడా ఓవర్ హెడ్ ట్యాంకులు కడతా ఉన్నాం. చాలా గ్రామాలలో ఇప్పుడే ఇంటింటికి కుళాయిలు కూడా బిగించాం. అవి అదే ఇప్పుడు మనకు రెండు వేల ఆరు వందల కోట్లతో గండికోట నుంచి పైప్ లైన్ ద్వారా ఈ తాగునీరు ఇచ్చేదానికి కూడా మంజూరైంది. ఎస్టిమేట్లంతా కూడా డిజైన్లంతా కూడా చేస్తూ ఉన్నారు. అది కూడా పూర్తి అయితే ఈ ఓవర్ హెడ్ ట్యాంకులు అన్నిటికీ కనెక్షన్ ఇచ్చి ఇరవై నాలుగు గంటలు మనకు తాగునీరు వచ్చే విధంగా చేస్తాం. అదేవిధంగా సాగునీరు వచ్చే విధంగా ఆవులపల్లి రిజర్వాయర్ నుంచి కూడా నీళ్లు తీసుకొస్తాం. మరి ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఎంతో ప్రేమతో మన నియోజకవర్గం మీద ముఖ్యమంత్రి గారు మంజూరు చేశారు. మరి వీటినన్నింటినీ మనం పూర్తి చేయాలన్నా కూడా రాబోయే ఐదు సంవత్సరాల్లో తప్పనిసరిగా అన్నీ పూర్తి చేస్తాం. అభివృద్ధి కార్యక్రమాలు ఒకవైపు, సంక్షేమ పథకాలు ఒకవైపు, రెండు రెండు కళ్ళుగా జగన్మోహన్ రెడ్డి గారు చూస్తూ ఉన్నారు, చేస్తూ ఉన్నారు. మరి అలాంటి వ్యక్తిని మనం తిరిగి తిరిగి ఎన్నుకోవాలా, ఎన్నుకొని అతను మళ్ళా ముఖ్యమంత్రి అయ్యేదానికి దోహదపడాలని మిమ్మల్ని అందరినీ కూడా మనసారా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరించుకుంటున్నాను.